నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు కూలీ, వార్ రెండు సినిమాలు ఒకటే రోజు రిలీజ్ అవుతున్నాయి. దాంట్లో మీరు ఏ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు మీరు?
నేనైతే వార్ 2, ఎందుకంటే అందులో ఎన్టీఆర్ గారు యాక్ట్ చేశారు. Pan India cinema, Hindi cinema, ఒక మంచి సినిమాగా వార్ 2 రాబోతుంది. అలాగని చెప్పి కూలీ తక్కువేం కాదు. కూలీలో కూడా నాగార్జున గారు, మన రజనీకాంత్ గారు, అలాగే చాలామంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు యాక్ట్ చేశారు. అది రెండు సినిమాలు కూడా ఒక అద్భుతమైన సినిమాలు. రెండు సినిమాలు కూడా ఒక సెన్సేషనల్ సినిమాలు కాబట్టి రెండు సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే వార్ 2 గురించి చెప్పాలంటే ఎన్టీఆర్ గారు చాలా సంవత్సరాల తర్వాత వాస్తవంగా ఒక హిందీ సినిమాలో చేస్తున్నారు. అంతకుముందు ఏదో సినిమాలో చేశారు, నాకు గుర్తులేదు. కానీ వార్ 2లో ఒక మంచి పాత్రని, ఒక విలన్ రోల్ అంటున్నారు. మరి ఆ విలన్ రోల్ ఎలా ఉండబోద్దో నాకైతే తెలియదు, కానీ ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఉన్న రోల్ చేసి ఉంటారని నేను నమ్ముతున్నాను. కాబట్టి వార్ 2 కోసం ముందుగా ప్రథమంగా ఎదురు చూస్తున్నాం. అలాగే ఆ సినిమా కూడా, కూలీ కూడా బ్రహ్మాండమైన హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.